Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము శ్రీకృష్ణాష్టమి స్పెషల్ బెల్లం అటుకులు ప్రిపేర్ చేసుకుందాము. ఈ బెల్లం అటుకులు మనము చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా మనం బెల్లం అటుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కప్పుతోటి రెండు కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. మనం పోహా అటుకులు అంటాం కదండి, ఆ అటుకులను మాత్రమే యూజ్ చేయాలి. ఇలా తీసుకున్న అటుకుల్లోకి వాటర్ వేసేసుకొని అటుకులని రెండుసార్లు కడిగి వాటర్ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు అటుకులని అలా పక్కన పెట్టేసుకోవాలి. మనము అటుకుల్లో నీళ్ళు వంపేసుకునేటప్పుడు మొత్తం నీళ్ళు అనేది లేకుండా వంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం వాటర్ కొంచెం కనుక ఉంచేసాం అనుకోండి, అటుకులు మరీ మెత్తగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత అటుకులని ఒకసారి అంతా పొడి పొడిలాగా విడదీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం ఏ కప్పుతోనైతే అటుకులు తీసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి ఒక కప్పు బెల్లం తురుము, అలాగే పావు కప్పు వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం వేసిన బెల్లము పూర్తిగా కరిగేంత వరకు బెల్లాన్ని మరిగించేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిపోయి మరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కాజు, అలాగే బాదం వేసేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు మనం వేసిన పచ్చి కొబ్బరిని నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని కూడా నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి స్కిప్ చేయొద్దండి, వేసుకుంటేనే మనకు టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కడిగి పెట్టుకున్న అటుకులను వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు అటుకులను మనము నెయ్యిలో ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి అటుకులకి నెయ్యి ఫ్లేవర్ వచ్చేసి తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి అటుకుల్లో కొంచెం నెయ్యి తక్కువగా ఉంది, అందుకని చెప్పేసి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి మళ్ళీ వేసేసుకొని అటుకులని ఫ్రై చేసేసుకుంటున్నా. మనము ఈ బెల్లం అటుకులు ప్రిపేర్ చేసుకోవడానికి పోహా అటుకులు మాత్రమే తీసుకోవాలండి. పేపర్ అటుకులు తీసేసుకుంటే మనకు ముద్దలాగా అయిపోతుంది, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా అటుకుల్ని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసేసుకొని ఒకసారి అంతా అటుకులలో కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గిన్నె పైన మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు మనం వేసిన బెల్లం వాటర్ అటుకులు అన్నీ పీల్చుకునేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసేసుకొని ఫైనల్గా ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా అటుకుల్లో కలిసేటట్టు కలిపేసుకుంటే అంతేనండి. ఫైనల్గా మనకి బెల్లం అటుకులు అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, మనకు అటుకులు వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలాగా అనిపించేసినాయి, కానీ చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా పొడి పొడిలాగా వచ్చేస్తాయి. అంతేనండి, ఫైనల్గా మనం బెల్లం అటుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అటుకులని కృష్ణుడికి నైవేద్యంగా పెడితే చాలా బాగుంటుందండి. అలాగే మనం ఈ రెసిపీని చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం అటుకులు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.